హలో ఫ్రెండ్స్, నా ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో బాల్యమిత్రులుగా కలిసి పెరిగిన కొందరు పిల్లలు. ఆటల్లో మునిగిపోయిన వారి బాల్యం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వారం క్రితమే స్కూల్లో మాస్టరు అన్న మాటలకు వాళ్ళు చెవుల్లో మ్రోగుతున్నాయి. ఈ రిపబ్లిక్ డే రోజున గాంధీ గురించి ఎవరు బాగా చెబుతారో చూస్తాను, ఎవరు చెప్పకపోతే దండన ఉంటుంది అని హెచ్చరించాడు. పిల్లల గుండెల్లో భయం, ఏం చెప్పాలో తెలియని అయోమయం. అప్పుడు ఆ ఊరిలో ఉన్న గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చారు పిల్లలందరూ కలిసి. గాంధీ తాత, గాంధీ తాత, నువ్వే మా దిక్కు, మమ్మల్ని కాపాడు అని ఆ చిన్న గుండెల నుంచి వచ్చిన మొర స్వర్గంలో ఉన్న గాంధీజీ చెవికి చేరింది. దేశం కోసం తపించిన ఆ మహాత్మా ఆ పిల్లల పిలుపును తట్టుకోలేక భూమిపైకి దిగివచ్చాడు. రేపటి రిపబ్లిక్ డే ఉదయం మువ్వెన్నెల జెండా గాలిలో రెపరెపలాడుతుంది. పిల్లల ముఖాల్లో ఆనందం విరజిమ్ముతోంది. అప్పుడు గాంధీజీ ఒక పిల్లవాడి చెవిలో జ్ఞానపు వెలుగును నింపాడు. అహింసే పరమధర్మ, సత్యమే దేవుడు. సత్యాగ్రహం అణిచివేతకు ఎదురు నిలిచే ఆయుధం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు పవిత్రమైనవి. బలవంతుల లక్షణం క్షమాగుణం. మీరు చూడాలనుకున్న మార్పు ముందుగా మీలోనే మొదలవ్వాలి. అన్ని మతాలు ఒకే చెట్టు కొమ్మ నుంచి పుట్టిన పువ్వులే.
చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. ఈ మాటలు పిల్లల గొంతులో దేశభక్తి గీతాలుగా మారాయి. ఈ దేశంలో ఎందరో మహానుభావుల త్యాగఫలం ఈ జెండా వందనం, జయహో నినాదాలు. అందరూ కలిసి ఉంటే కలదు సుఖమని ఊరు వాడ వాడవాడలా మొత్తం గర్వంగా మారింది. పిల్లలను ఇలా కాపాడిన రోజు గాంధీ తాత మనసు పులకించిపోయింది. గాంధీ దేవుడు కాదు, మనలాగా ఒక మనిషి. మన చేతుల్లోనే దేశ భవిష్యత్ ఉంది. జై హింద్, జై బోలో భారత్ మాతాకి జై. నా మాటలు మీ మనసుకు నచ్చితే, తాకితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ASPN creations.